Festival of Diamonds by Tanishq international designs తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మన ఒంగోలు తనిష్క్ షోరూం నందు నిర్వహించబడుతుంది. డైమండ్ జ్యువెలరీపై ట్వంటీ పర్సెంట్ మరియు పాత బంగారంపై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును.
కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలో ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జాయింట్ కలెక్టర్, శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్తో కలిసి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హాజరై ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి ట్రంక్ రోడ్డు మీదుగా అద్దంకి బస్టాండ్ వరకు ఈ అవగాహన ర్యాలీ సాగింది. అనంతరం ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, ప్రతి షాపు యజమాని ప్లాస్టిక్ సంబంధిత వస్తువులు విక్రయించకుండా నగరాన్ని ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా అభివృద్ధి చేసేందుకు అందరూ సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే ప్లాస్టిక్ బదులుగా బయోడిగ్రేడబుల్ వస్తువుల వాడకంపై మున్సిపల్ సంస్థ ప్రజలకు స్పష్టంగా అవగాహన కల్పించాల్సిన అవసరాన్ని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, స్థానిక ప్రజలు మరియు వివిధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఛాలెంజ్ అంటే మనకు ఏ సచివాలయం అయితే ప్లాస్టిక్ రహిత స- స- కార్ప- మన కార్పొరేషన్ పరిధిలో ప్లాస్టిక్ నిర్మూలిస్తూ మనము ప్లాస్టిక్ ఫ్రీ జోన్లను ప్రకటించేటువంటి వారికి ప్రత్యేక అవార్డులు ఇస్తున్నాము. అందువల్ల సచివాలయ సిబ్బంది, నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఈ ఛాలెంజ్ని స్వీకరించవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈనాడు
ఎమ్మెల్యే జనార్దన్ గారు, విజయ్ కుమార్ గారు, జేసీ గారు, కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మనం మేము చెప్పామని కాకుండా వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ ప్లాస్టిక్ ని వదిలేసి మంచి ఈ ఈ సంచులు పట్టుకుంటా తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యానికి మంచిది, భవిష్యత్తులో కూడా మీ మన భావితరాలు కూడా బాగుంటారని చెప్తూ ఈ దీనికి నాకు సహకరించిన మన కమిషనర్ గారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు.
కార్యక్రమం భాగంలో పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ మేరకు ఈరోజు మరి కమిషనర్ గారు, తర్వాత మరి మెప్మా పీడీ గారు ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీని మనము చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ భూతం వల్ల జరిగే అనర్థాలు, పర్యావరణానికి జరిగే హాని ప్రజలకి మరియు స్థానిక షాప్ ఓనర్స్కి వివరించడంతో పాటు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా బ్యాన్ చేయడం, అట్లాగే దీనికి ఆల్టర్నేటివ్గా మనము వాడే ఈ చూపించే ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్, మన జూట్ బ్యాగ్స్ని ఈ రకంగా మనం ఆల్టర్నేటివ్గా వాడుకోవడం, అట్లాగే మనకి ఈ ప్లాస్టిక్ బాటిల్ స్థానంలో ఇట్లాంటివి ఈ ఐరన్ బాటిల్స్, మన రాగి లేదా ఇతర స్టీల్ బాటిల్స్ని వాడడం, ఇట్లాగా మరి అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో ప్రధానంగా ప్లాస్టిక్ అనేది రెండు రకాల ఇష్యూస్. ఒకటి పర్యావరణానికి హాని, రెండోది దానివల్ల మనిషికి జబ్బులు రోగాలు రావడం అనేది. దీంట్లో ముఖ్యంగా ఒకటి మనము ఈ యూసేజ్ని నిరోధించడం, రెండోది ఎన్ఫోర్స్మెంట్ చేయడం. ఈ రెండు కార్యక్రమాలు మనం చేయబోతున్నాం. సో యూసేజ్ని నిరోధించి ఆల్టర్నేటివ్ మనం అక్కడ మీకు డెమో కూడా పెట్టారు. సో అట్లా ఆల్టర్నేటివ్ గుడ్డ సంచులు కానీ, జూట్ బ్యాగులు కానీ, కాగితంతో చేసే బ్యాగ్స్ కానీ విధిగా మనము బజార్కి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళడం. మనం చిన్నప్పుడు చూసుంటాము మన.
మనము గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజులలో ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా జబ్బులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు రా అనేది చాలామందికి తెలియటం లేదు. ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఈ మధ్య కాలంలో ఈ ప్లాస్టిక్ ఎక్కువ వాడటం వల్ల చాలా క్యాన్సరు, ఇతర జబ్బులు వస్తున్నాయి, మనం గమనించాలి. అందుకని ఏంటిదంటే, మీరు ఒకటి చిన్న విషయం మీరు గమనించుకోండి. ఒక ప్లాస్టిక్ బాటిల్ కారులో పెట్టుకొని వెళ్తూ ఉంటే ఎండ నలభై రెండు నలభై మూడు డిగ్రీలు ఉన్నప్పుడు ఆ ప్లాస్టిక్ కొద్దిగా కరిగి ఆ నీళ్ళల్లో కలిసి మనం అది హ్యాపీగా తాగుతూ ఉన్నాం. తాగినప్పుడు ఖచ్చితంగా ఏదో క్యాన్సరో గీన్సరో వస్తుంది, అది మనకు తెలిసిన విషయమే. అప్పుడు తెలియని టైంలో మనం బ్రహ్మాండంగా తాగాము, ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి ఎవరి కోసం కాదు, మన ఆరోగ్యం కోసం అలాంటి నిషేధించాలని, మన మన మంచి కోసమే మనం నిషేధించుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సరే, మనం అంటే తెలిసినా కానీ మనము ప్లాస్టిక్ దాకా అది మన కర్మ, ఏదైనా జబ్బులు వస్తే మనమే తర్వాత అనుభవిస్తాం. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, ఈ ప్లాస్టిక్ ఇవన్నీ రోడ్ల మీద పడేస్తూ ఉంటే నోరు లేని జీవులు ఏంటిది కౌసు, దాని తర్వాత ఏంటిది మన సీ దగ్గర ఉన్నప్పుడు ఈ చేపలు తిని చాలా ఇబ్బందులు పడుతున్న విషయం మనం తెలుసు. ఈ మధ్య కాలంలో చాలా పెద్ద పెద్ద వీల్స్ ఇవన్నీ ఈ ప్లాస్టిక్ తిని వాళ్ళు చనిపోవటము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని మన కోసము ప్లాస్టిక్ ఖచ్చితంగా నిషేధించాలని గవర్నమెంట్ కూడా ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు కిల్లీలు గిల్లీలు ప్లాస్టిక్ బాటిల్ ఇస్తున్నారు కదా, వాళ్ళని నిషేధిస్తే సగం పని అయిపోతుంది. ఎందుకంటే మీరు నేనే పెద్ద పెద్ద కంపెనీలు మల్టీనేషనల్, అయ్యా నాయన మీరు ఆ ప్లాస్టిక్ బాటిల్ ఇవ్వద్దంటే గవర్నమెంట్ ఒక ఆర్డర్ పాస్ చేస్తే బాగానే ఉంటుంది నా సూచన. సో ఏది ఏమైనా కానీ ఇవన్నీ గమనించుకొని మన మంచి కోసమే ప్లాస్టిక్ నిషేధం. అందుకని ప్రతి ఒక్కరూ దాన్ని పాటించాలి. ఏదైనా కానీ పాటించాలంటే మనమే పాటి.
మన ఉండే ప్రాంతాలు బాగుండాలి, అదేవిధంగా పరిసరాలు బాగుంటేనే అందరూ ఆరోగ్యవంతంగా ఉంటారనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడో వారం ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు ఈ వారము ప్రత్యేకించి ఎక్కడైతే ప్లాస్టిక్ ఉంటుందో ప్లాస్టిక్ లేకుండా ఉండాలనేది ఈరోజు ప్రభుత్వం నిర్ణయాలు. ఈరోజు దానివల్ల జరుగుతున్న ఇబ్బందులు కూడా మనందరికి కూడా తెలిసిన విషయాలే, ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం. కాకపోతే ఈ షాపుల వాళ్ళు రెండు నెలలు ఇవ్వండి, మూడు నెలలు ఇవ్వండి, టైం ఇవ్వండి, మేము మారుస్తామని చెప్తున్నారు తప్పితే దాన్ని ఇంప్లిమెంట్ జరగట్లేదు. కాబట్టి ఈ నెలాఖరు దాకా టైం ఇస్తున్నారు. ఒకటో తారీఖు నుంచి ఎక్కడ ప్లాస్టిక్ కనపడ్డా, ఎవరి చేతిలో కనపడ్డా కూడా ఇరవై రూపాయలు ఫైను వేసే విధంగా ఈరోజు కార్పొరేషన్ అధికారులు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. దాంట్లో మొహమాటం లేకుండా ఎవరున్నా కూడా ఈరోజు కావాల్సిన మీకు అన్నీ కూడా బట్టతో తయారు చేసిన బ్యాగులు ఇస్తున్నారు. అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా గ్లాస్ బాటిల్స్ వాడుకోవచ్చు, లేకపోతే ఈ కాపర్ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా వాడుకోవచ్చు. దానివల్ల మనకి ఉపయోగాలు ఉంటాయి. ఈరోజు ప్లాస్టిక్తో వాడిన వాటిని వల్ల చాలామందికి క్యాన్సర్ వస్తూ ఉంది. మనమేమో ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఈ కవర్లు అవి ఆవులో లేకపోతే గేదెలో ఎవరన్నా తిన్నాయంటే వాటికి జబ్బులు వచ్చి అవి చనిపోతూ ఉన్నాయి ఈరోజు. అందుకని సీరియస్గా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవటం కూడా జరిగింది. కాబట్టి అందరం కూడా దాన్ని పాటించాలి. మీకోసం చేస్తుంది, అదేదో కఠినంగా ఏదో పెట్టి ఏదో వా వార్నింగ్ ఇస్తున్నట్టు అనేది కాదు. ఈరోజు ప్రభుత్వం కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ సమాజం బాగుండాలి, సమాజ ప్రజలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేదే ఈరోజు ప్రభుత్వం ఉద్దేశం. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఇలాంటివన్నీ కూడా తీసుకుంటున్నారు. అన్నీ తీసుకుంది కూడా మన కోసం, అది గుర్తుపెట్టుకోండి. మనం అందరం బాగుండాలి అంటే ముందు మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. ఈరోజు ఆర్పీలు కూడా చాలామంది ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా పబ్లిక్లోనే ఉంటారు, ఎక్కువ గ్రూపులతోటి సంబంధాలు ఉంటాయి, మహిళలు ఎక్కువ మందితో ఉంటారు. మీరు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ప్లాస్టిక్ బదులు గ్లాస్ వాడాలి, గ్లాస్ తోటి వాడుకొని మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ ఎక్కడంటే అక్కడ పడేస్తున్నాం, అదే కానీ గ్లాస్ అయితే మళ్ళీ కూడా మనం రీఫిల్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి గ్లాస్ బాటిల్స్ కానీ గ్లాస్ కానీ ఇవన్నీ వాడేటట్టుగా దాని అన్నీ కూడా మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి. అందరం కూడా ఏదైతే నిబంధనలు మనం కరెక్ట్గా ఉన్నామో దాని పద్ధతి ప్రకారం అందరం కూడా పాటిద్దాం. సమాజంలో మార్పు తీసుకొద్దాం. సమాజంలో ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తున్నా కూడా కొంచెం కొంచెం అలవాటయ్యే కొంది అందరూ కూడా మారుతారు. కాబట్టి ఏదైనా ఈ పది రోజుల లోపల అన్నీ కూడా చూసుకొని ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా దీని మీద మనం భాగస్వాములు అయ్యేటట్టుగా మీ అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఈరోజు డిస్ప్లేలో కూడా పెట్టారు, ప్లాస్టిక్ ప్లేట్స్ బదులు వేరే మన దీంతో తయారు చేసింది షుగర్ కేన్, దీంతో ఏదైతే వేస్ట్ ఉంటుందో షుగర్ కేన్ వేస్ట్తో తయారు చేసిన ప్లేట్స్, స్పూన్స్ అన్నీ కూడా ఇప్పుడు అక్కడ డిస్ప్లేలో కూడా పెట్టారు. తక్కువ రేటే ఉంటుంది. అవన్నీ కూడా మీరు కూడా చూడండి. ఎప్పుడన్నా కూడా ఇంకా ప్లేట్స్ కానీ ఇవన్నీ కూడా వాటితోటే ఉండే విధంగా వాడుకునే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో అక్కడి నుంచి మా
నుంచి మనం పెట్టాం. అదేవిధంగా ఒక వారం ప్లాంటేషన్ మీద పెట్టాం, ఒక రో ఒక వారం ఒక నెల శానిటేషన్ మీద పెట్టారు, ఒక నెల ఇంకొక విషయాల మీద పెట్టడం కూడా జరిగింది. ఈసారి మన ఏదైతే ప్లాస్టిక్ ఉందో ప్లాస్టిక్ నిరవంతం దాని మీద ఈ కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈరోజు అందరినీ కూడా ఏదైనా కూడా పబ్లిక్లో ఒక మార్పు రావాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం. ప్లాస్టిక్ అనేది ఎక్కడా కూడా వాడకూడదు. ప్లాస్టిక్ వల్ల జ- ఆరోగ్యం పాడవుతూ ఉంది, క్యాన్సర్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా జంతువులు కూడా తిని చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటికి రావాలి అంటే ప్లాస్టిక్ వాడకుండా అదేవిధంగా గ్లాస్ వాడాలని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా మనం స్వచ్ఛ భారత్లో ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి మనం కార్పొరేషన్లో ఒక విధి విధానాలను కూడా చెప్పాం. ఈ పది రోజుల తర్వాత ఒకటో తారీఖు నుంచి ఎవరు కూడా ప్లాస్టిక్ వాడినా కూడా వాళ్ళకి ఇరవై రూపాయలు ఫైన్ వేస్తారు. ఏ కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళు కూడా ఎక్కడ చూసినా కూడా వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి రిసిప్ట్ కూడా పెట్టేస్తాం. ఎవరు చేతిలో ఉంది అంటే వాళ్ళకి తీసుకొని ఇరవై రూపాయలు కట్టే పరిస్థితులు తీసుకొస్తారు. కాబట్టి అందరూ కూడా మీకోసం చేస్తున్నది కాబట్టి మార్పు తీసుకొచ్చుకోండి. అందరూ కూడా గ్లాస్ వాడండి, అదేవిధంగా ప్లాస్టిక్ లేకుండా వాడండి. ఇంకా మేము ఇందాక అడ్వర్టైజ్మెంట్ ఇది కూడా కొన్ని పబ్లిసిటీ ప్లేట్స్ కూడా పెట్టాం. ఎక్కడైతే మనకి షుగర్ కేన్ నుంచి వచ్చే వేస్ట్ ద్వారా ఈ ప్లేట్స్ కానీ స్పూన్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేశారు. కాబట్టి అలాంటివి వాడితే ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు అనేది ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాటించండి, అందరం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. అందరూ.
నిషేధించే కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నా ఉన్నాం. ఒకటి మనందరం గుర్తుపెట్టుకోవాలా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఆరోగ్య సమస్యల్లో ప్లాస్టిక్ వాడటం వల్ల మనకి అనేక జబ్బులు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా క్యాన్సర్ అనేది మనం గమనించాలి. అందుకని మన హెల్త్ కోసము, మన ఆరోగ్యం కోసం ప్లాస్టిక్ నిషేధించాలనేది మనందరం తెలుసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదే కాకుండా మనుషులు చేసే తప్పులకి జంతువులు కూడా బలవుతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఆవులు ఈ ప్లాస్టిక్ తిని చనిపోతూ ఉన్నాయి. దాని తర్వాత సముద్రంలో చేపలు గీపలు ఈ ప్లాస్టిక్లు తిని వాళ్ళు కూడా చేపలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఇవన్నీ చూసుకొని రాబోయే కాలంలో మనము ఆరోగ్యంగా ఉండాలంటే, దాని తర్వాత ఎన్వైర్న్మెంట్ కూడా క్లీన్గా ఉండాలంటే ప్లాస్టిక్ నిషేధం అనేది చాలా అవసరం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis.
Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.